నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్న పద్మనాయక ఫంక్షన్ హాల్ భూమి ప్రభుత్వ స్థలమా...? అధికారులు విచారణ చేసి అద్దె భవనాలలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనారిటీ గురుకులాలకు లేదా హాస్టళ్లకు కేటాయించాలని బండారు శేఖర్ డిమాండ్ చేశారు. నేడు ప్రజావాణి కార్యక్రమంలో ఫిర్యాదు చేసిన అనంతరం AIFB జిల్లా ప్రధాన కార్యదర్శి బండారు శేఖర్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్న పద్మనాయక ఫంక్షన్ హాల్స్ను ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుని ఫంక్షన్ హాల్ నిర్మించుకున్నారని, ఈ ఫంక్షన్ హాల్స్కు నగరపాలక సంస్థ నుండి ఎలాంటి నిర్మాణ అనుమతులు లేవని, ప్రభుత్వ భూమిని కొన్ని సంవత్సరాలుగా కబ్జా చేసి అక్రమంగా నిర్మాణం చేస్తున్నారని వార్తా పత్రికలలో పలు కథనాలు ప్రచురితమయ్యాయని, అధికారులు వెంటనే ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి అది ప్రభుత్వ భూమి అని తేలితే ఫంక్షన్ హాల్స్కు మాజీ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ నిధుల నుండి ముప్పై లక్షలు కేటాయించారని, వీటిని తక్షణమే వెనక్కు తీసుకోవాలని కోరుతున్నామన్నారు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి పద్మనాయక కళ్యాణ మండపం ఇది ప్రభుత్వ స్థలం అని చెప్పేసి గత కొంతకాలంగా పత్రికల్లో వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి దీని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ కలెక్టర్ గారికి All India Forward Bloc Karimnagar జిల్లా కమిటీ పక్షాన ఫిర్యాదు చేయడం జరిగింది. ఒకవేళ అది ప్రభుత్వ స్థలమే అయినట్లయితే తక్షణమే గౌరవ రాజ్యసభ సభ్యులు జోగినిపల్లి సంతోష్ కుమార్ కేటాయించినటువంటి ముప్పై లక్షల రూపాయలు తక్షణమే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి మేము కోరినాము. అదేవిధంగా అక్కడ ప్రభుత్వ స్థలం అనేట్లయితే ఆ పది గుంటలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్లకు అద్దె భవనాలు కొనసాగుతున్నాయి. వారి సొంత భవనం నిర్మించడం కోసం ఆ స్థలాన్ని కేటాయించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మున్సిపాలిటీ కరీంనగర్ నడిబొడ్డులో ఉన్నది. మరి మున్సిపల్ అధికారులు ఏ రకంగా నిద్రపోతున్నారా? దానికి మూడు మూడు హాల్స్ ఉంటాయి, పార్కింగ్ స్థలం లేదు, ఫైర్ సేఫ్టీ లేదు. ఇట్లాంటి ఏమి లేనటువంటికి రాష్ట్ర గౌరవ రాజ్యసభ సభ్యులు ముప్పై లక్షలు కేటాయించడం ఏంది? దానికి మున్సిపల్ అధికారులు పర్యవేక్షణ చేయడం ఏంది? ఇది చాలా సిగ్గుచేటైన విషయం. తక్షణమే ప్రభుత్వం ఆ భూమిని టేక్ ఓవర్ చేసుకొని హాస్టల్లో కేటాయించాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Bandaru Shekhar, All India Forward Bloc జిల్లా ప్రధాన కార్యదర్శి, కరీంనగర్.